కాబోయే డాక్టర్లు సమాజానికి మార్గదర్శకులుగా ఉండాలని మహబూబ్నగర్ ఎస్పీ జానకి దేవి అన్నారు. సోమవారం ప్రభుత్వ ఎంబీబీఎస్ కళాశాలలో విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యార్థులకు అవగాహన సదస్సులో ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యి మాట్లాడారు. విద్యార్థులు యాంటీ ర్యాగింగ్ పై అవగాహన కలిగి ఉండాలన్నారు.
క్రైమ్ ట్రెండ్స్ కానీ అవన్నీ చూసినప్పుడు ఆ సూపర్విజన్ ల్యాప్సెస్ వల్లనే చాలా మటుకు క్రైమ్ జరుగుతుందనేది మా అబ్జర్వేషన్కి వచ్చింది. ఈ సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే సూపర్విజన్ మస్ట్ అండ్ should ఉండాలి. అంటే చిన్నప్పుడు ఆ సరైన దారిలో నడవకపోతే మనం ఒక తిట్టో కొట్టో చెప్తాం, కానీ ఇప్పుడున్న జనరేషన్లో తిట్టడం కానీ కొట్టడం కానీ చేయడానికి లేదు. మనం ఏదైనా సరే ప్రేమతో ఓపికతో చెప్తేనే ఇప్పుడుంటున్న పిల్లలు వింటున్నారు. ఈ సందర్భంగా మీ అందరికీ మా పోలీస్ అనుమానపడి ప్రతిదీ ఫోన్ తీసుకొని చూడటం అంత అవసరం లేదు. బట్ పిల్లలకి ఏ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ నేను నా మదర్ దగ్గరకో మా ఫాదర్ దగ్గరకో వెళ్తే నేను ఆ సమస్యలో నుంచి బయటపడవచ్చు అనే నమ్మకాన్ని మీరు ఇవ్వగలగాలి. అది ఇవ్వాలంటే అసలు వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, ఏం కంపల్సరీ రావాలి. సో that వాళ్ళ అకాడమిక్ పెర్ఫార్మెన్స్ తో పాటు వాళ్ళ 300 డిగ్రీస్ అంటే కంప్లీట్ గా వాళ్ళు ఎట్లా పరిణామం చెందుతున్నారు అనేది మీకు తెలుస్తుంది. మనం సీట్ వచ్చింది కదా అని సీట్ వదిలేసి మళ్ళీ ఫైనల్ ఇయర్ లో వచ్చాక నా బాబు అలాంటి అలవాట్లకు గురయ్యాడు, మా పాప ఇలా చేసింది అనేసి బాధపడితే ప్రయోజనం ఉండదు. హాస్టల్ ఫెసిలిటీ ఉంది, ఇక్కడంతా సేఫ్టీ చాలా బాగుంది, దాంట్లో ఏం కాంప్రమైజ్ అయ్యేదేం లేదు. కానీ మనము పేరెంట్స్ గా మన ఇక్కడ నేను చూస్తున్నంత మటుకు లాస్ట్ 1.5 ఇయర్ లో ఈ కాలేజ్ నుంచి నాకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు. మీకు మీరు భయపడాల్సిన పని కూడా లేదు. ర్యాగింగ్ జరుగుతుంది అలాంటివి కూడా ఏమీ లేవు. ర్యాగింగ్ ఫ్రీగానే ఉంది. సో దాంట్లో మీరు భయపడాల్సిన ఏ విషయము లేదు ఇక్కడ. కాకపోతే ఏంటంటే మన పిల్లల్ని మనం ఇంకా జాగ్రత్తగానే చూడాలి. ఎంత ముసలి వాళ్ళైనా పేరెంట్స్కి పిల్లలు పిల్లలుగానే కనిపిస్తారు. సో మనం వాళ్ళు ఫ్యూచర్లో సరిగ్గా వాళ్ళు షైన్ అవ్వాలంటే ఇప్పుడు ఈ 4 చాలా చాలా ఇంపార్టెంట్. మేము ఈ రీసెంట్ ట్రెండ్స్ చూస్తున్నట్లయితే వాళ్ళది ఫిజికల్ అపియరెన్స్ సడన్ గా వెయిట్ తగ్గిపోవడము, ఆ కళ్ళన్నీ ఎర్రబడము, లేదంటే ఎమోషనల్ గా ఏదైనా డబ్బులు కావాలనేసి పదే పదే మీ పిల్లలు ఆ 22 లక్షల మందిలో మీ పిల్లలు ఆ 5% పిల్లల్లో మీ పిల్లవాడో లేదంటే మీ అమ్మాయి ఉన్నారు అంటే చాలా గ్రేట్ కదా. ఖచ్చితంగా దానికి నేను అందరినీ అప్రిషియేట్ చేస్తున్నాను. బట్ వాళ్ళు ఫ్యూచర్ లో కూడా అంతే షైన్ అవ్వాలంటే మనం ఖచ్చితంగా వాళ్ళని పట్టించుకోవాలి. ప్రతి చిన్న విషయాన్ని కూడా లైట్ తీసుకోవద్దు. పిల్లలు చెప్పేది వినాలి, మనం గైడ్ చేసేది కూడా గైడ్ చేయాలి. సో ఈ పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా నేను మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఇదే. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఫ్యూచర్లో మీ పిల్లలు మరింత షైన్ అవుతారని.